రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి వాళ్లకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఆదుకోవాలి. ముఖ్యంగా ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి ఈ అకాల వర్షాల మూలంగా చాలా మంది పంట నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే ఇండ్లు కూడా కూలిపోయి ఈరోజు మరి ఆస్తులు కూడా నష్టపోయినటువంటి పరిస్థితి మరి రాష్ట్ర వ్యాప్తంగా కనబడతా ఉంది. అయినప్పటికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మరి వాళ్ళ విధ ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలా. ఒకక్కడ కురుస్తున్నటువంటి భారీ వర్షాల మూలంగా ఈ నష్టం జరుగుతున్నటువంటి మరి ఆస్తుల విలం మూలంగా ఈరోజు ప్రజలు కూడా అల్లకల్లోలంగా అవుతున్నటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళకు వెంటనే ఆర్థిక సహాయాన్ని అందించాలి. అట్లాగే రోడ్డులు కూడా ఎక్కడైతే మరి ఉన్న గుంతలుగా ఏర్పడ్డటువంటి వాళ్ళకు ఉన్నాయి కూడా వెంటనే దాన్ని కూడా మరమ్మతుల విధంగా చేసే విధంగా వెంటనే అధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ వర్ష మూలంగా చాలా మట్టుకు చిన్న కార్మికులు ఈరోజు నష్టపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈరోజు ఆటో కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, అట్లాగే ఇంకా కూలీ చేసుకున్నటువంటి కార్మికులు ఈరోజు నష్టం జరుగుతున్నటువంటి పరిస్థితి. వీళ్లకు వెంటనే మరి వాళ్ళకు ఇంటికి కుటుంబానికి ఐదు వేల రూపాయల చొప్పున ఇస్తూ, అట్లాగే ఒక యాభై కిలోల బియ్యాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధమైనటువంటి ఇచ్చి వాళ్ళని ఆదుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మరి బహుజన లెఫ్ట్ పార్టీ బిఎల్పిగా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఈరోజు ఈ బిఎల్పి మన జిల్లా కార్యాలయంలో ఏదైతే ఉన్నటువంటి నష్టం జరిగినటువంటి పంట నష్టం జరిగినటువంటి రైతులను ఆదుకునే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన మరి వాళ్లకు పంట రైతులకు నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్తో మేము మరి బి బహుజన లెఫ్ట్ పార్టీగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. నా పేరు సబ్బనిలత, నేను బహుజన లెఫ్ట్ పార్టీ మరి జిల్లా అధ్యక్షురాలను. అట్లాగే చంద్రగౌడు మరి పార్టీ నాయకులు, అట్లాగే శాంతాబాయి పార్టీ నాయకురాలు, వీళ్ళందరితోని ఈరోజు ఈ కార్యక్రమాన్ని కొనసాగించడం జరుగుతాం.